ఈ ఆశయం కోసమే కదా నువ్వు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నావు. కనుకనే అస్సలు నచ్చని విషయం ఏమి నీతో మాట్లాడి ఒకటి ప్రవర్తించడం, అటువంటి వారంటే నీకు అస్సలు ఇష్టం ఉండదు. ఏదైనా ముఖం మీద చెప్పేసి వాళ్ళంటే ఇష్టం అనేటటువంటి స్వచ్ఛమైన స్వభావం కలిగిన నువ్వు కపటాన్ని సహించలేవు. ఎవరికి ఇలాంటి వైఖరి ఉన్నా, నువ్వు ఇటువంటి వైఖరి ఎవరికైనా ఉన్నా కానీ నువ్వు తట్టుకోలేవు. ఇక నీకు నీ జీవితాన్ని ఎలా అయితే సంతోషంగా చూడాలని చెప్పి అనుకుంటూ ఉన్నావో నీకు తప్పకుండా నేను ఆ జీవితాన్ని అందిస్తాను. అసంపూర్ణమైనటువంటి జ్ఞానంతో ఏ పనిని నువ్వు మొదలు పెట్టవద్దు. ఒకసారి నువ్వు ఒక పనిని మొదలు పెడితే అది పూర్తయ్యేంత వరకు కూడా విశ్రమించవద్దు. నీ పని నీకు కొత్తదనంగా ఉండేలాగా చూసుకో. వినూత్నమైనటువంటి ఆలోచనలతో సరికొత్త ప్రణాళికలతో ముందుకు సాగుతూ ఉండు. అది వ్యాపారంలోనా, జీవితంలోనా, ఉద్యోగంలోనా అన్ని విధాలుగా నువ్వు భిన్నంగా ఉండాలి. అందుకే నీకు విజయం కూడా చాలా చేరువలో వస్తుంది. కొత్త విషయాలను అన్వేషించడం నువ్వు ఎప్పుడు కూడా నువ్వు వెనకాడవు. మరి నీ చుట్టూ శత్రువులు లేకుండా ఉంటారా? తప్పకుండా ఉంటారమ్మా. అటువంటి వారిని కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని నీ వెనుక ఒక దైవశక్తి, దైవ బలం, ఆ దైవశక్తి, ఆ భక్తి, ఆ బాబా కవచంలా కాపాడుతూ వస్తుంది. నువ్వు బాగుపడుతూ ఉండాలంటే నీలాగా ఆలోచిస్తూ అందరూ ఉండరు. అందరూ బాగుండాలి, బాగుపడాలని చెప్పి కోరుకుంటావు. నీకు విభిన్నంగా ఆలోచించే మనుషులు కూడా నీ చుట్టూ ఉన్నారు. కనుకనే కొంచెం జాగ్రత్తగా ఉండు. కొంతమంది స్నేహితుల్లోనూ బంధువుల్లోనూ నీ ఎదుగులను చూసి అసూయపడేవారు ఉన్నారు. నువ్వు నష్టపడితే, నువ్వు నష్టపోతే బాగుండు, నువ్వు ఎప్పటికప్పుడు బాగుపడుతూ ఉంటే చూడలేక ఓర్వలేనటువంటి మనుషులు నీ చుట్టే తిరుగుతూ నిన్ను ఎప్పటికప్పుడు నువ్వు ఏడుస్తూ ఉంటే వారు చూడాలని ఆనందపడుతూ ఉండాలని నీ ముందు ఒకటి, నీ వెనకాల ఒకటి, నీ ముందు ఒకటి మాట్లాడుకునేటటువంటి వారిని ఎప్పుడు కూడా నువ్వు గమనిస్తూ ఉండాలి. నువ్వు మంచి అని అనుకునే వారే నీకు తప్పకుండా చెడు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే కీడు జరిగితే బాగుండు అని చెప్పి నీ చుట్టూ కాస్తున్నారమ్మా ఆ మనుషులు. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్త అనేది చాలా అవసరం. పరిష్కార సామర్థ్యం పట్ల విడనటువంటి విక్రమార్కుని తత్వం నువ్వు విజేతగా నిలబెట్టబోతోంది నిన్ను. నువ్వు నిర్మించుకునే సామ్రాజ్యం ఒక చెమట కన్నీళ్లు పునాదులపై, అంటే ఏదైనా సరే కుళ్ళులు, కుతంత్రాలు, కుట్రలు అవన్నీ భాగంగా నీ వ్యక్తులైతే నిన్ను కిందకు తొక్కాలని చూసారు. ఆ వ్యక్తులు నిన్ను క్షమాపణలు అడుగుతారు. నీ అనుమానాలు ఎదురైతే నువ్వు పడినటువంటి కష్టాలు నీ పిల్లలు పడకూడదని నువ్వు ఎంత బలంగా కోరుకున్నావో నువ్వు చేయబోతున్నాను. నువ్వు భవిష్యత్తు కోసం బలమైనటువంటి పునాది వేసుకోవాలి. కుటుంబం అంటే నీకు ఎంత ప్రాణమో నాకు తెలియదా? వారి కోసం ఏదైనా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉంటావని కూడా నాకు తెలుసు. బయట ఎంత కఠినంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి కరిగిపోయే మనస్తత్వం నీది. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి పైకి లేచి కుటుంబం కోసమేనని నాకు.